ఇంటిలో వాడే బట్టలు ఎక్కువ ఉంటాయి, సర్దుదామంటే షెల్ఫ్స్ ఏమో చిన్నగా ఉంటాయి. ఆ చిన్న షెల్ఫ్స్లో కూడా ఎలా సర్దుకోవచ్చో చూద్దామా? ఇలాంటి ఉపయోగం లేని కవర్స్ ఉంటాయి కదండి, చక్కగా వీటిని సగానికి ఫోల్డ్ చేసి దానిలో అలానే ఉపయోగం లేకుండా ఉన్నటువంటి అట్ట ముక్కలని వాటి అడుగు బాగానే నీట్గా స్టిఫ్నెస్ కోసం పెట్టుకొని డ్రెస్సుల్ని మనము వేటికి వాటికి పెయిర్ వైజ్గా టాప్స్, ప్యాంటు, చున్నీ అలా సెట్ పేర్ వైజ్గా మనం రెడీ చేసుకుని నీట్గా ఇలా చక్కగా పెట్టేసుకొని వీటిని మనం రెడీ చేసుకున్నటువంటి ఈ సంచిలో కనుక one by one, one by one నీట్గా ఒకదాని పక్కన ఒకటి నీట్గా అరేంజ్ చేసుకున్నామంటే మనకు కావాల్సిన టైంలో కూడా వెతుక్కునే పని లేకుండా ఏ డ్రెస్కి ఆ డ్రెస్ సపరేట్గా తీసుకోవచ్చు, వెంటనే యూజ్ చేసుకోవచ్చు. మరలా కావాలి అంటే నీట్గా సర్దుకొని ఇలా మరలా బ్యాగ్లో అనేది పెట్టుకేసుకోవచ్చు అండి. వెతుక్కునే పని అయితే ఉండదు. చూడండి, ఈ విధంగా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు షెల్ఫ్ చూడండి, చక్కగా చూడడానికి ఎంత అందంగా ఉందో. ఇలా మిగిలిన బట్టలు కూడా వన్ బై వన్ నీట్గా ఇలా సర్దుకుంటే స్పేస్ సరిపోతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.